పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీ మల్లికార్జున స్వామి, అలాగే పద్దెనిమిది శక్తిపీఠంలో ఒకటైన భ్రమరాంబిక దేవి కలిసి ఏకైక పుణ్యక్షేత్రం ఒక Srisailam మాత్రమే. Srisailam కి రెండు వందల ముప్పై కిలోమీటర్స్ padayatra. అర్లబండ నుండి Srisailam కి ఫోర్ డేస్ ప్రయాణం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఒక మా శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒకటి ఉన్నాం. ఈరోజు వచ్చేసి ఒక Srisailam కి అయితే ఒక padayatra వెళ్తున్నాం. అందుకోసమే ఒక మూడు గంటలకి వచ్చేసి ఇక తెల్లవారుజామున టెంపుల్ వచ్చేసి ఒక టెంకాయలు కొట్టేసి పూజ చేసుకొని ఇక Srisailam కి అయితే padayatra అయితే మొదలు పెడతాం. వీడియోని పూర్తిగా చూసి అలాగా లైక్ చేయండి. ఇక్కడ మా ఊరు నుండి ఇక Srisailam కి వెళ్ళడానికి నాలుగు రోజులు పడుతుంది. మూడు రోజులు వచ్చేసి బాగా నడుస్తాం, నాలుగు రోజులు వచ్చేసి పొద్దునన్నా సాయంత్రం అన్నా మధ్యాహ్నం అన్నా ముట్టేస్తాం Srisailam. ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ మా ఊరు నుంచి అయితే బయలుదేరుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి. అలాగే ఇక్కడ మా ఊరు అడ్డు దగ్గర వచ్చిన తర్వాత ఇక్కడ టెంకాయ కొట్టేసి ఇక్కడ మా ఊర్లో వచ్చేసి ఇక్కడ అన్నదా అన్నదానం పెడుతూ ఉంటారు మా ఊరిలో. టీ తాగి వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, జా భారీగా అయితే జనాలు ఉన్నారు. మా ఊరు దాటిన తర్వాత అక్కడ దుద్ది అనే ఒక గ్రామం వస్తుంది. ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ టిఫిన్ చేసేస్తున్నాం. ఇక్కడ వగ్గనైతే పెడుతున్నారు, వగ్గని తినేసి ముందుకైతే వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అలాగే ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, Srisailam పాదయాత్రకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. Hi friends.
అలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ కోసిగి అనే ఒక ఊరైతే వస్తుంది. ఇక్కడ మా కోసిగి అనేది మా మండలం. చూడండి ఫ్రెండ్స్, కోసిగికి అయితే ఎంటర్ అవుతున్నాం. టైం వచ్చేసి ఒక ఏడు ఓ క్లాక్ అయింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ తప్పుడైతే కొడుతున్నాడు. అలా అట్లా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మేము రోడ్ వచ్చేసి ఇక్కడ సైడ్కి పోవాలి, మట్టి రోడ్డు మీద వెళ్ళాలి. ఇక్కడ నుండి మళ్ళీ ఒక ఊరు వచ్చేంత వరకు ఇట్లా చేనులు అట్లా వెళ్ళాలి. చూడండి ఇక్కడ వచ్చేసి ఒక బిస్ బిస్కెట్ ప్యాకెట్ తెస్తున్నారు. బిస్ బిస్కెట్ తీసుకొని తినకంటూ ఒక ముందుకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అంత బాడీకి వాళ్ళు తినే ఖర్చు అదే వాళ్ళు అక్కడ ఒకనాడు బతికే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేనులు అలాగే రాళ్ళు అట్లే పోవాలి ముందుకి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కర్ణాటకలో వచ్చేసి ఇక్కడ రొట్టెలు అయితే పెడుతున్నారు. రొట్టెలు తినేసి ఇక్కడ ముందుకైతే వెళ్తాం. ఏం భయపడే అవసరం లేదు, అక్కడ అన్నదానం పెడుతూ ఉంటారు. అన్నం తినకొస్తే అట్లే ముందుకైతే వెళ్ళొచ్చు మనము. అలా ముందు అయిన తర్వాత ఇక్కడ ఒక విలేజ్ వస్తుంది. ఈ విలేజ్ పేరు వచ్చేసి ఇక్కడ బూదు బూదూరు. ఆ ఊరు దాటినాక మళ్ళీ ఇంకొక ఊరు వస్తుంది. ఇక్కడ చిలకలడోన అనే ఒక ఊరు వస్తుంది. చిలకడోనలో వచ్చేసి ఇక్కడ మనకి ఒక చెరువు మాదిరిగా ఒక నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి స్నానం చేస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ స్నానం చేయము, ముందుకు వెళ్తాం.
కాలోట కనపడే
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఊర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం.
సామాన్ కట్టిన అంగడికి
టైం అయ్యే కొద్దీ ఎండ అయితే చాలా బీభత్సంగా వస్తున్నది. చూడండి ఫ్రెండ్స్, కర్ణాటకలో అయితే భారీగా పది రోజుల బయలుదేరుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే అవుతుంది. ఎండ అయితే బాగా బాగా వీస్తుంది. అందుకోసమే ఒక ఊరు దాటిన తర్వాత ఇక్కడ చెట్టు ఉంది. చెట్టు కింద వచ్చేసి మేము స్టే చేసి ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకొని పండుకుంటాం. మరి ఎండ తగ్గిన తర్వాత మళ్ళీ నడిచే padayatra అయితే మొదలు పెడతాం. ఇక్కడ కదా అన్ని ఇక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి చెట్లు అన్నీ ఇక్కడ ఫుల్ అయిపోయినాయి, అంతా అలా పండుకున్నారు. మేము కొద్దిగా లాంగ్ వచ్చేసి ఇక్కడ చెట్టు కింద పండుకుంటాం. అక్కడ నుండి అక్కడికి ముందుకైతే వెళ్ళాలి. ఇంకా మేము ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకొని అయితే ముందుకైతే వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లేచినాం. టైం అయితే మూడు అయింది. ఇంకా టైం అయితే చాలా అవుతుంది కాబట్టి తొందరగా అలాగే సర్దుకొని మేము ముందుకు వెళ్ళాలి. మంగ కడుక్కొని నిదానంగా నీళ్ళు తాగేసి ముందుకైతే వెళ్తాం. ఎండ ఇంకా టైం మూడైనా కానీ బాగానే కొడుతున్నది. అందుకోసమే నెత్తికి వచ్చేసి కర్చీఫ్ తీసుకుని పోతున్నాం. మేము వచ్చేసి నలుగురే ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, వెనక్క లేరు ముందు లేరు, అందరూ ఇంకా చెట్ల కింద పడుకున్నారు. మేము ఇంకా అట్లా నిదానంగా నడుచుకుంటూ వెళ్తాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నందవరం అనే ఒక విలేజ్ వస్తుంది. ఇక్కడ అన్నదానం అది పెడుతూ ఉంటారు. మేము ఇప్పుడు అన్నం తినేసి ఇక్కడ ముందుకైతే వచ్చాను.
నీళ్ళు తాగుదాం కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, ఊరు దాటిన తర్వాత ఇక్కడ అలా అలా మంది మళ్ళీ ఎక్కువగా లేచినారు అందరూ. చూడండి ఫ్రెండ్స్, అక్క తొందరగా ఇప్పుడు ఎండ తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడే బాగా ముందుకు వెళ్ళాలని అందరూ స్పీడ్గా నడుస్తున్నారు.
అయినా సరే కాళ్ళు నొప్పులు ఉంటాయి ఉంటాయి కాళ్ళు మాత్రం బాగా నొస్తూ ఉంటాయి. అట్లే నిదానంగా పర్లేదు అట్లే పోవాలి. మీకు వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ముందుకు వచ్చిన తర్వాత ఒక కనకవీడు అనే ఒక విలేజ్ ఉంటుంది, కనకవీడు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ టెంపుల్లో వచ్చేసి ఇక్కడ అన్నదానం పెడుతూ ఉంటారు. మేము ఇక్కడ అన్న అన్నం తినేసి ముందుకైతే వెళ్తాం. అన్నం తినేసి ఇక్కడ ఊరు దాటైతే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ మా మామ వచ్చినాడు. మా విలేజ్ పక్కన ఒక వేరే మా ఇంటి పక్కన ఆయన వచ్చినాడు. మేము ఒక ఐదు మంది అయినాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఊరు దాటిన తర్వాత ఇక్కడ చేనులో నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, రాత్రి అయితే అయిపోయింది. రాత్రి కూడా వెళ్తున్నాం అట్లే. నైట్ వచ్చేసి ఒక ఎనిమిది గంటల ఎనిమిదిన్నర అట్లా వస్తాం. ఎనిమిదిన్నర నుంచి అన్నం తినేసి పండుకుంటాం. ఇక్కడ ఒక విలేజ్ వస్తుంది, ఒక ఊరు వస్తుంది, సి బిల్లగల్ అనే ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు దాటినాక పండుకుంటాం. ఇక్కడ వచ్చేసి అన్నదానం పెడుతుంటారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి అన్న అన్నం తినేసి అక్కడ ముందు ఒక సి బిలగల్ అనే ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు దాటిన తర్వాత పండుకుంటాం. ఫుల్ టైట్ అయిపోయింది. నడిచి నడిచి కాళ్ళు వస్తున్నాయి కాబట్టి నిదానంగా అట్లే పోతున్నాం. వీడియోని లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తిగా చూడండి. అన్నం తినేసి ముందుకైతే వెళ్తాం. ఇక్కడ ఊరు వస్తుంది, ఆ ఊరు దాటిన తర్వాత పండుకుంటాం.
లైట్ బాగా కనబడట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఊరు దాటిన తర్వాత ఇక్కడ పండుకుంటాం చేనులో. అంతా సర్దుకొని ఇక్కడ అంతా రగ్గేసుకొని మేమంతా పండుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, అందరు లగేజ్ ఇక్కడ బ్యాగ్ ఇక్కడ పెట్టేసి పండుకుంటాం. మళ్ళీ రేపు వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు పార్ట్ టూ మళ్ళీ పొద్దున్న నుంచి మళ్ళీ సాయంత్రం వరకు వీడియో ఎలా తీసామో మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఇంకా బాయ్.